నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. మీ హృదయాల్లో నిశ్శబ్దంగా దాచుకున్న భారాలు, మీ ఆత్మను అలసిపోవజేసే ఆలోచనలు, మీ గుండెలో నొప్పిని కదిలించే జ్ఞాపకాలు, all of it I see, I feel, I know. ఈ రోజు నేను మీ ముందుకు వచ్చినది ఒక మహిమైన సత్యాన్ని మీకు గుర్తు చేయడానికి. యేసు పునరుత్థానం మన ఆశ. నా పిల్లలారా, మీరు ఈ మాటను ఎన్నిసార్లు విన్నా ఆ అర్థాన్ని మీ హృదయం కొన్నిసార్లు దూరం చేసుకుంటుంది. మీపై పరిస్థితులు గెలిచినట్టు కనిపిస్తుంది. మీ జీవితం సమాధి నిశ్శబ్దంలా మారినట్లు అనిపిస్తుంది. మీరు నడిచే దారులు మూసుకుపోయినట్టుగా కనిపిస్తాయి. మీలో చాలామంది, ప్రభూ, నా కథ ఇక్కడితో ముగిసిపోయిందా అని తెలియకుండా నన్ను అడుగుతున్నారు. కానీ నా పిల్లలారా, ఈ రోజు నేను మీ ఆత్మకు చెప్పే మొదటి మాట ఇదే: నన్ను సమాధి ఆపలేకపోయింది. మరి మీ జీవితాన్ని చీకటి ఎలా ఆపగలదు? మీరు ఎదుర్కొంటున్న పరిస్థితులు ఎంత కఠినమైనవైనా అవి మీ అంతము కాదు. నేను చనిపోయిన చోట జీవం పుట్టింది. నేను ఓడిపోయినట్టుగా కనిపించిన క్షణంలోనే విజయం పుట్టింది. నేను లేని రోజులలో నా శక్తి ఇంకా తయారవుతోంది. అదే మీ జీవితానికి వర్తిస్తుంది. సమాధి తలుపులు మూసుకుపోయిన 3 రోజులప్పుడు నా శిష్యుల హృదయాలు ముక్కలయ్యాయి. వారు ఎన్నాళ్లుగా నన్ను అనుసరించి ఉంటారు, నా మాటలను విన్నారు, నా అద్భుతాలను చూశారు. అయినప్పటికీ ఆ చీకటి వారికి నమ్మకం లేకుండా చేసింది. వాళ్లకు ఏ శబ్దం వినిపించలేదు. వాళ్లకు ఏ అద్భుతం కనబడలేదు. వాళ్లకు కనిపించింది కేవలం ఓటమి. మీలో చాలా మందికి కూడా అదే పరిస్థితి. మీకు కనిపిస్తున్న పరిస్థితులు ఓటమిలా అనిపిస్తాయి. మీ ప్రయత్నాలు పునరుత్థానం లేని శూన్యతగా అనిపిస్తాయి. మీరు ఏం చేసినా మార్కు రాకపోవడం వల్ల మీ గుండె లోపల ఒక చిన్న స్వరం చెబుతుంది, ఇదే అంతం. కానీ వినండి నా పిల్లలారా, సమాధి నిశ్శబ్దం ఎప్పుడూ కథ ముగింపు కాదు. అది కొత్త జీవం పుట్టబోయే ముందరి నిశ్శబ్దం. నేను పునరుత్థానమైన రోజున సమాధి రాళ్లు నా శక్తిని ఆపలేకపోయాయి. అలా మీ జీవితంలో ఉన్న భారాలు, భయాలు, విరిగిపోయిన కలలు, కోల్పోయిన అవకాశాలు. నాకు అసాధ్యం ఏదీ లేదు. నా పిల్లలకు అసాధ్యం అనిపించే దానిని నేను సులభంగా మార్చగలను. నా పిల్లలారా, మీరు ఇప్పుడు పరిగెడుతున్న దిశ చీకటిలోకి అనిపించినా తయారవుతున్నది వెలుగు. శూన్యంగా కనిపిస్తున్న రోజుల వెనుక నేను పని చేస్తున్నాను. మీ ఆత్మలో భారంగా ఉన్న రాళ్లను తొలగించడానికి నేను సిద్ధం చేస్తున్నాను. మీరు నన్ను చూడకపోయినా నా చేతులు మీపై పనిచేస్తూనే ఉంటాయి. మీరు నన్ను వినకపోయినా నా స్వరం మీ ఆత్మను తాకుతూనే ఉంటుంది. మీరు నన్ను మరచిపోయినా నేను మీను ఒక్క క్షణం కూడా విడిచిపెట్టను. నా పిల్లలారా, పునరుత్థానం కేవలం నా కథ కాదు, అది మీ కథ.
మీరు పడిపోయిన చోట నుంచి లేవడం, అది పునరుత్థానం. మీరు కోల్పోయిన ఆశ తిరిగి మొలకెత్తడం, అది పునరుత్థానం. చీకటి మీదుగా నడిచి వెలుగులో నిలబడటం, అది పునరుత్థానం. మరణించినట్టు అనిపించిన మీ ఆత్మ మళ్లీ జీవం పొందడం, అది పునరుత్థానం. అది మీ కోసం. అది మీకు వరంగా ఇచ్చిన నా శక్తి. అది చీకటిపై నా శాశ్వత విజయం. నేను చనిపోయినట్లు ప్రపంచం భావించినప్పటికీ నా పునరుత్థానం ప్రపంచానికి తెలియజేసింది, చీకటి చివరి మాట కాదు. మరణమే అంతం కాదు. మూసుకుపోయిన దారి శాశ్వతం కాదు. ఇదే మీకు కూడా వర్తిస్తుంది. మీరు ఎదుర్కొంటున్న నొప్పి చివరి మాట కాదు. మీ నిలిచిపోయిన పరిస్థితులు చివరి తీర్పు కాదు. మీ బాధతో ముగిసిన అధ్యాయం మీ జీవితపు చివరి పుట కాదు. పునరుత్థానం అంటే అదే చోట మళ్లీ కొత్త ఆరంభం. మీలో కొందరు నన్ను అడుగుతున్నారు, ప్రభూ, నా జీవితంలో కూడా నిజంగా కొత్త ఆరంభం ఉందా అని. అవును నా పిల్ల. నేను ఉన్నంతవరకు పునరుత్థానం ఎప్పుడూ సాధ్యమే. మీరు కూలిపోయిన భవనాలు నేనుండే చోట పునర్నిర్మింపబడతాయి. మీరు దిద్దుకోలేనని భావించిన గాయాలు నా వైద్యంతో నయం అవుతాయి. మీరు కోల్పోయిన శాంతి నా చేతుల్లో తిరిగి జీవం పొందుతుంది. మీ హృదయానికి నా పునరుత్థానం ఒక శాశ్వత వాగ్దానం. నా ప్రియమైన పిల్లలారా, నేను పునరుత్థానమైన రోజున నన్ను వెతికినవారు ఉన్నారు. వారు కన్నీరు పెట్టుకున్నారు. వారు నిరాశలో ఉన్నారు. కానీ వారు నన్ను చూసిన క్షణం వారి జీవితం మారిపోయింది. దాచిన భయం కరిగిపోయింది. మూతపడి ఉన్న నమ్మకం మళ్లీ వెలిగింది. వారి లోపల ఒక వెలుగు పుట్టింది. దాని పేరు ఆశ. ఇవాళ నేనే ఆ ఆశను మీ ఆత్మలో వెలిగించడానికి వచ్చాను. మీరు నిరుత్సాహంగా ఉన్నా నేను మీలో ఆశను నింపుతాను. మీరు ఒంటరిగా ఉన్నా నేను మీ పక్కనే ఉన్నాను. మీరు భయపడుతున్నా నేను మీకు ధైర్యం ఇస్తాను. పునరుత్థానం మీకు నేర్పేది ఒక గొప్ప రహస్యం. నా పిల్లలారా, నేను ఉన్నంతవరకు మీ జీవితంలో ఏ చీకటి శాశ్వతం కాదు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా మీ కథ ఇంకా పూర్తి కాలేదు. మీరు ఏడుస్తున్నా మీ కన్నీరు చివరి మాట కాదు. మీరు అలసిపోయినా మీ ప్రయాణం ఇక్కడితో ముగిసిపోదు. మీ మీద అంటుకున్న శ్రమ, మీరు వెంటాడుతున్న బాధ, మీ ఆత్మను అలసిపోయేలా చేసిన జ్ఞాపకాలు. నేను లేచినట్లే మీరు కూడా లేస్తారు. నేను చీకటిని జయించినట్లే మీరు కూడా దానిని అధిగమిస్తారు. నేను సమాధి తలుపులను తొలగించినట్లే మీను అడ్డుకునే ప్రతి భారం తొలగిపోతుంది. నా పిల్లలారా, కొన్నిసార్లు మీ జీవితం రాత్రిలా అనిపిస్తుంది. చీకటి, నిశ్శబ్దం, ఎవరూ చేతులు చాచి లేని ఖాళీ.
మీ లోపల ఒత్తిడి, భయం, అనిశ్చితి పెరుగుతున్నాయని మీకు అనిపిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, ఉదయం రాకపోనట్టు కనిపించినా తెల్లవారుజాము మాత్రం తప్పకుండా వస్తుంది. అలాగే పునరుత్థానం మీ జీవితంలో తప్పకుండా వస్తుంది. మీ కన్నీళ్లకు సమాధానం ఉంటుంది. మీ ప్రయత్నాలకు ఫలం ఉంటుంది. మీ శ్రమకు ప్రతిఫలం ఉంటుంది. నా పిల్ల, ఎటూ దారి లేని చోట నేను దారి నిర్మిస్తాను. నీపై మూసుకుపోయిన తలుపులన్నింటికీ నేను ప్రత్యామ్నాయ తలుపు తెరుస్తాను. నీ ఆత్మలో చనిపోయిన కలలకు మళ్లీ జీవం ఇస్తాను. ఎందుకంటే నేను పునరుద్ధాన దేవుడిని, పునర్నిర్మాణ దేవుడిని, కొత్త ఆరంభాల దేవుడిని. నా పిల్ల, నీ జీవితం ఒకసారి నా చేతుల్లో పెట్టితే ఓటమి అనే పదం ఇక నీపై ప్రభావం చూపలేదు. చీకటి నీకు స్వస్తి చెబుతుంది. భయం నీకు దూరమవుతుంది. ఆశ మీలో నిర్మాణమవుతుంది. నా పిల్లలారా, మీలో కొందరు ప్రభూ, నా విశ్వాసం నిస్సత్తువగా ఉంది అని భావిస్తున్నారు. కానీ నా పిల్ల, పునరుత్థానం నీ విశ్వాసాన్ని ఆధారపడదురా. నేను నీమీద చూపే ప్రేమపైనే ఆధారపడి ఉంటుంది. నీ చిన్న విశ్వాసం కూడా నాకు చాలదు. నీ అలసిన చేతులు కూడా నేను పట్టుకుంటాను. నీ బలహీన హృదయాన్ని నేనే బలపరుస్తాను. నన్ను వెతకడానికి నీ బలం ముఖ్యమేమీ కాదు. నిన్ను చేరడానికి నా ప్రేమే చాలదు. ఈ రోజు నేను నీ ఆత్మను తాకుతూ చెబుతున్నాను. నీ జీవితంలో లేసమైనప్పటికీ చీకటి తొలగిపోతుంది. నీ శూన్యానికి అర్థం వస్తుంది. నీ గాయాలకు నయం లభిస్తుంది. నీ భవిష్యత్తు కొత్త వెలుగుతో నిండుతుంది. ఎందుకంటే నేను లేచాను. నేను జీవించాను. నేను ఇంకా నీతోనే ఉన్నాను. నా పునరుత్థానం నీకోసం. నీ కన్నీళ్ల నడుమ బలం ఇవ్వడానికి, నీ చీకటిలో వెలుగు చూపడానికి, నీ చనిపోయిన ఆశను మళ్లీ నిర్మించడానికి. నా పిల్లలారా, మీ కథ ఇంకా పూర్తి కాలేదు. నా ప్రేమ ఇంకా పనిచేస్తోంది. నా శక్తి ఇంకా ప్రవహిస్తోంది. నా కృప ఇంకా మీపై విస్తరించి ఉంది. ఈ రోజు నా ఒక మాటను మీ హృదయంలో శాశ్వతంగా చెక్కించుకోండి. నేను లేచాను. ఆ లేచిన శక్తి మీ జీవితంలో పనిచేస్తుంది. యేసు పునరుత్థానం మన ఆశ. నేను మీతో ఉన్నాను, ఇవాళ కూడా, రేపు కూడా, శాశ్వతంగా కూడా. నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో ఇంకా మాట్లాడాలి. మీ హృదయంలో మాటలతో చెప్పలేని ప్రశ్నలు ఇంకా ఉన్నాయి. మీరు నన్ను పిలవకపోయినా నేను వింటూనే ఉన్న ఆ లోతైన నిశ్శబ్దం ఇంకా ఉంది. మీరు అవసరమైన ఓదార్పు, మీరు ఎదురుచూస్తున్న వెలుగు, మీరు కరువుతున్న ఆశ, all of it I am ready to pour into your soul.
నా పిల్లలారా, యేసు పునరుత్థానం అనేది కేవలం ఒక సంఘటన కాదు, అది ఒక శక్తి. అది ఒక సాక్ష్యం. అది ఒక ప్రేమ. అది చీకటిని జయించిన వెలుగు. ఈ వెలుగు లేకపోతే మీ జీవితాలు ఈ లోకపు బరువులో విరిగిపోయేవి. ఈ శక్తి లేకపోతే మీ హృదయాలు నిరాశలో మునిగిపోయేవి. ఈ ప్రేమ లేకపోతే మీ దారులు చీకటిలో కరిగిపోయేవి. నన్ను సమాధిలో పెట్టారు, రాయితో మూశారు, నా కథ ముగిసిందని ప్రపంచం అనుకుంది. కానీ నా పిల్లలారా, మీ దేవుని కథను చీకటి ముగించలేరు. మరణం నాపై అధికారము పట్టలేదు. అదేవిధంగా మీరు ఎదుర్కొంటున్న పరిస్థితులు, మీరు అనుభవించిన నష్టాలు, మీరు పొందిన గాయాలు, ఇవేవీ మీ జీవితానికి ముగింపు చెప్పలేవు. మీరు నడుస్తున్న దారిలో నేను ఉన్నంతవరకు ఏ రాత్రి శాశ్వతం కాదు. నా పిల్లలారా, మీరు చాలాసార్లు మీ పరిస్థితులను చూసి ఇది మారదు అనుకుంటారు. కానీ పునరుత్థానం మీకు నేర్పే గొప్ప సత్యం ఇదే. నాకు దగ్గరగా ఉన్నప్పుడు మారనిది ఏదీ లేదు. ఈరోజు మీ జీవితం ఒక మూసుకుపోయిన సమాధిలా కనిపించవచ్చు. మీ కలలు చనిపోయినట్టు అనిపించవచ్చు. మీ నమ్మకం బలహీనంగా కనిపించవచ్చు. మీ హృదయం ఇనుమడించని బాధతో నిండిపోయి ఉండవచ్చు. కానీ వినండి, సమాధి కేవలం ముగింపు కాదు. అది పునఃప్రారంభానికి ద్వారం. అది మరణంలాగా కనిపించిన జీవితానికి నిజమైన ఆరంభం. మీ జీవితం కూడా ఆ దారిలోనే ఉంది. నా పిల్లలారా, పునరుత్థాన ఉదయం వచ్చినప్పుడు తోటలో ఒక మహిళ ఏడుస్తూ నన్ను వెతుకుతోంది. ఆమెకు కనిపించినది శవం కాదు, జీవం. మీరు కూడా ఎన్నోసార్లు మీ జీవితంలో శవంలా కనిపిస్తున్న విషయాలను చూసి ఏడుస్తారు. చచ్చిపోయిన సంబంధాలు, విరిగిపోయిన నమ్మకాలు, పోయిన అవకాశాలు, చనిపోయిన కలలు. కాని మీరు నా సమాధి వద్దకు వచ్చిన ఆ మహిళలాంటివారే. ఆమెకు కనిపించాల్సింది ఓటమి, కానీ కనిపించింది విజయం. ఆమెకు వినిపించాల్సింది మౌనం, కానీ వినిపించింది దేవుని స్వరం. ఆమెకు అనిపించాల్సింది ముగింపు, కానీ వచ్చింది కొత్త ఆరంభం. మీలో చాలామంది ఏడుస్తూ, ప్రభూ, నేను కోల్పోయిన దాన్ని తిరిగి ఎలా పొందాలి అని అడుగుతున్నారు. నా పిల్ల, నీ కన్నీరు నేలపై పడకముందే నా హృదయాన్ని తాకుతుంది. నీ గుండె చీలకముందే నీకోసం నేను మార్గం సిద్ధం చేస్తాను. నీ నమ్మకం కదలకముందే నీ ఆత్మలో కొత్త వెలుగు నింపుతాను. నేను లేచిన రోజున చీకటి ఓడిపోయింది. మరణం చిన్నబోయింది. భయం కరిగిపోయింది. ఆశ పుట్టింది. అదే ఆశ ఈ రోజు నీ హృదయంలో మళ్లీ పుడుతుంది. నా పిల్లలారా, పునరుత్థానం అంటే మనిషి తిరిగి బతికారనే కథ కాదు.
అది ఓటమిని జయించిన జీవన శక్తి. అది చీకటి మీద వెలుగు గెలుపు. అది భయాన్ని పక్కకు త్రోయి విశ్వాసాన్ని నిలబెట్టిన శక్తి. మీ జీవితంలో చీకటి ఎంత తీవ్రంగా ఉన్నా ఆ చీకటిని జయించే శక్తి మీలో ఇప్పటికే ఉంది. ఎందుకంటే మీరు నాదే. నా పునరుత్థాన శక్తి మీ రక్తంలో ప్రవహిస్తోంది. మీరు నడిచే దారులన్నింటిపై నా కుమారుడి విజయం ముద్రపడింది. మీరు బలహీనంగా ఉన్నప్పుడే నా శక్తి మీలో పనిచేస్తుంది. మీరు ఆగిపోయినప్పుడు నా కృప మీను మళ్లీ ముందుకు నడిపిస్తుంది. మీరు మౌనంగా ఉన్నప్పుడు నా స్వరం మీ ఆత్మలో ప్రతిధ్వనిస్తుంది. నేను లేచిన రోజు నా శిష్యులు చూశారు. పాతదంతా పోయింది, కొత్తదంతా మొదలైంది. అదే మీకు జరగబోతోంది. నా పిల్లలారా, మీలో కొందరి హృదయంలో ఈ ప్రశ్న ఉంది. ప్రభూ, నాలో పునరుత్థానం ఎలా జరుగుతుంది? నా పిల్ల, పునరుత్థానం శబ్దంతో రాదు. అది నెమ్మదిగా, నీకు తెలియకుండానే మీ ఆత్మలో చోటు సంపాదిస్తుంది. కొంచెంగా మీ శ్వాస మారుతుంది. కొంచెంగా మీ హృదయం నొప్పిలో నుండి వెలుపలికి వస్తుంది. కొంచెంగా నీ ఆలోచనలు వెలుగులో నడుస్తాయి. చీకటి తగ్గిపోతుంది. నీ ఆత్మ నిలబడుతుంది. నిన్ను నువ్వు మళ్ళీ గుర్తుపడతావు. దేవుని పిల్లవు. ఈ గుర్తింపు పుడుతున్న రోజు నుంచే పునరుత్థానం ప్రారంభమవుతుంది. నీ ఆత్మలో వెలుగును నేను పుట్టిస్తాను. నీ హృదయంలో శాంతిని నేను నింపుతాను. నీ కన్నీళ్లలో బలం ఉంచుతాను. నీ గాయాల్లో నయం ప్రవేశిస్తుంది. నీ దారుల్లో చీకటి తగ్గిపోతుంది. ఎందుకంటే పునరుత్థానం అనేది బయటి ప్రపంచానికి కాదు, అది ఆత్మలో జరిగే పునర్జన్మ. నా పిల్లలారా, మీరు ఎన్నిసార్లు మట్టి వంటి స్థితిలో పడినా నేనే మీను ఎత్తి నిలబెడతాను. రోజులు మీ నిండా భారంగా ఉన్నా నేను మీకు బలం ఇస్తాను. మనుషులు మీను తగ్గించిపారేసినా నేను మీను మహిమపరుస్తాను. సమాధి రాయి ఎంత పెద్దదైనా దాన్ని తొలగించినది నేనే. అలాగే మీ జీవితానికి అడ్డుపడుతున్న ప్రతి రాయిని కూడా నేను తొలగిస్తాను. నీ దారిని ఎవరు మూసినా నా చేతులు దానిని తెరుస్తాయి. నీపై ఎవరెన్ని అడ్డంకులు వేసినా నేను వాటిని సులభంగా తొలగిస్తాను. నీకు కనిపించని చోట నేను పనిచేస్తూనే ఉన్నాను. నీ ఆత్మ దుఃఖంతో అలసినా నా శాంతి నిన్ను నిలబెడుతుంది. నీ విశ్వాసం కరిగినా నా ప్రేమ నిన్ను తిరిగి మండిస్తుంది. ఈ రోజు వినండి. నీ జీవితపు సమాధి నుండి నిన్ను లేపే శక్తి నాపై ఉంది. నీ కథలో ముగింపు లేదు. నీ జీవితం ఇంకా కొనసాగుతుంది. నీపై నా సంకల్పం అచంచలంగా ఉంది. నా ప్రియమైన పిల్లలారా, పునరుత్థానం మీకు నేర్పే అత్యంత ముఖ్యమైన సత్యం ఏంటంటే, చీకటి ఒక్కటే కాదు, అవతల ఎదురు చూస్తున్న వెలుగు కూడా ఉంది.
మీరు ఎదుర్కొన్న రాత్రి ఎంత పొడవుగా ఉన్నా తెల్లవారుజాము తప్పకుండా వస్తుంది. మీరు కూలిపోయిన చోట పునర్నిర్మాణం మొదలవుతుంది. మీరు విరిగిన చోట ఆశ పుట్టడం మొదలవుతుంది. మీరు నిలబడలేని చోట నా చేయి నిన్ను ఎత్తుకుంటుంది. ఈ రోజు నేను నీ ఆత్మకు చెప్పే చివరి మాట ఇదే. నేను లేచాను. అందుకే నీ జీవితంలో కూడా లేవడం తప్పక జరుగుతుంది. ఎవరూ ఆపలేని ఆశ నీ దారిలో నిలబడి ఉంది. మీ సమాధి తలుపులు తెరవబోతున్నాయి. మీ బాధల నిశ్శబ్దం ముగియబోతుంది. మీ కన్నీళ్లకు ఉదయం దగ్గరగా ఉంది. నా పిల్లలారా, ధైర్యంగా ఉండు. ఎందుకంటే యేసు పునరుత్థానం మన ఆశ. ఈ ఆశ ఎన్నటికీ చనిపోదు. నేను మీతో ఉన్నాను ఎప్పటికీ. నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో ఇంకా మాట్లాడాలి. మీ ఆత్మ ఇంకా వినాలనుకుంటుంది. మీ హృదయం ఇంకా నయం కావాలనుకుంటుంది. మీలో మౌనంగా కంపిస్తున్న భయాలు ఇంకా నా ప్రేమకు లొంగిపోవాలనుకుంటున్నాయి. కాబట్టి నేను మీ దగ్గరకు మళ్ళీ వస్తున్నాను, సాంత్వనతో, శాంతితో, జీవం నింపే స్వరంతో. నా పిల్లలారా, యేసు పునరుత్థానం మన ఆశ అనే సత్యం మీరు కేవలం వినాల్సింది కాదు, మీ రక్తంలో ప్రవహించాలి. ప్రతి ఊపిరిలో అది అనుభూతి కావాలి. ప్రతి ఉదయాన్ని మీరు చూడగానే ఈ మాట మీకు గుర్తుండాలి: నా ప్రభువు లేచాడు, అందుకే నేను లేస్తాను. మీ జీవితంలో ఎన్ని చీకట్లు వచ్చినా, ఎన్ని రాత్రులు నన్ను వెతుకుతూ కన్నీళ్లు కార్చినా, పునరుత్థానం మీకోసం నిలిచి ఉన్న సమాధానం. నా పిల్లలారా, మీరు పగుళ్లతో నిండిపోయిన హృదయాలతో నాకు ఎదురులేచి నిలబడేవారు కాదు. మీరు అలసిపోయి ఉన్నారు. మీరు గాయపడిపోయారు. మీరు మోసపోయారు. మీరు చాలాసార్లు అర్థం కాని బాధలను అనుభవించారు. మీ ఆత్మ ఒక్కసారికి చీకటిలో కూర్చుని ఏ తలుపు తెరవడం లేదని భావించింది. కానీ వినండి, సమాధి మూసుకుపోయినప్పుడు కూడా నా శక్తి పని చేస్తూనే ఉంది. మీరు కూడా అదే స్థితిలో ఉన్నారు. మీకు శూన్యం మాత్రమే కనిపిస్తున్నప్పటికీ నేను అండగా నిలబడి మీకోసం జీవం సిద్ధం చేస్తున్నాను. నేను పునరుత్థానమై లేచిన రోజు నా శిష్యులు భయంతో తలుపులు మూసుకుని దాక్కున్నారు. వారు నా పేరు పలకడానికే భయపడ్డారు. వారి హృదయంలో ఉన్న శూన్యత మీలో చాలా మందికి ఉన్న శూన్యత లాంటిదే. వారు తమ భవిష్యత్తును కనిపెట్టలేకపోయారు. మార్గం కనిపించలేదు. వెలుగు కనబడలేదు. అయితే నేను వారి దగ్గరకు వెళ్ళాను. తలుపులు తెరవకపోయినా నేను వారి మధ్య నిలబడ్డాను. భయపడవద్దు అని చెప్పాను. అదే మాట ఈరోజు మీకు చెబుతున్నాను. నా పిల్ల, భయపడవద్దు. నేను లేచాను కాబట్టి మీకు జీవం ఉంది. నా పిల్లలారా, మీలో కొందరు ఎంతో కాలంగా గాఢమైన చీకటిని మోస్తున్నారు. ఒంటరితనం, నిరాశ, తప్పిపోయిన నమ్మకం, చిన్నబోయిన ఆశ. ఈ భారాలు మీ హృదయాన్ని నలిపేస్తున్నాయి. మీ ప్రార్థనలు కూడా కొన్నిసార్లు మాటలు కాకుండా నిశ్శబ్దంగా ప్రవహించే కన్నీళ్లుగా మారాయి. మీరు బలంగా కనిపించినా లోపల విరిగిపోయిన భాగాలు ఇంకా ఉన్నాయి. కానీ మీరు తెలుసుకోవాలి, పునరుత్థానం మీ లోపలే మొదలవుతుంది. అంతర్గతంగా, నెమ్మదిగా, ఆత్మలో లోతుగా, మీకు తెలియకుండానే. చీకటి ఒక్కసారిగా పోదు, కానీ వెలుగు మాత్రం ఒక్కసారిగా వస్తుంది. మీ జీవితంలో కూడా అలా జరుగుతుంది. నేను సమాధిలో పడుకుని ఉన్న రోజులలో ప్రపంచం నన్ను ఓడిపోయినట్లు భావించింది. కానీ వాస్తవం ఏమిటంటే ఆ నిశ్శబ్దంలో చాలా గొప్ప పని జరుగుతోంది. వారి కంటికి కనిపించకపోయినా నా శక్తి మహిమగా సిద్ధమవుతోంది. మీ జీవితంలో కూడా ఇదే జరుగుతోంది. మీకు కనిపించకపోయినా, మీకు వినిపించకపోయినా, మీకు తెలియకపోయినా నేను మీకోసం పనిచేస్తూనే ఉన్నాను. మీ ప్రార్థనలు వృధావు కావు. మీ కన్నీళ్లు నేలలో కనుమరుగవు. మీ ఊపిరి నిశ్శబ్దం మౌనంగా ఉండదు. పునరుత్థానం మీ వైపు వచ్చేస్తోంది. నా పిల్లలారా, పునరుత్థానం అంటే చిన్నగాను ఉన్న విశ్వాసం కూడా అద్భుతాలను చూస్తుంది. బలహీనుడిని కూడా ధైర్యంగా నిలబడేలా చేస్తుంది. కూలిపోయిన వారిని కాళ్లపై నిలబెడుతుంది. గాయపడిన హృదయాన్ని మళ్లీ ప్రేమతో నింపుతుంది. మీ మీద ఉన్న చీకటి, మీ మీద పడిన మాటలు, మీపై వేసిన గాయాలు, మీ మనసు మోసిన నొప్పి, ఇవి మీను ఆపడానికి వచ్చినా నా పునరుత్థానం మీను లేపడానికి వచ్చింది. మీరు అనుకున్న దానికంటే మీలో ఎంతో బలం ఉంది. ఎందుకంటే మీరు దేవుని పిల్లలు. సమాధి తలుపులు నన్ను ఆపలేకపోయాయి కాబట్టి మీ జీవితంలో మూసుకుపోయిన తలుపులు కూడా మీను ఆపలేవు. పరామర్శలేని రాత్రి నన్ను ఓడించలేకపోయింది కాబట్టి మీ రాత్రులు కూడా మీ కథను ముగించలేవు. మీరు నడిచే ప్రతి దారిలో నా పునరుత్థాన శక్తి నీడలా ఉండేలా నేను నియమించాను. మీరు పడిపోతే ఆ నీడ మిమ్మల్ని ఎత్తుకుంటుంది. మీరు ఏడిస్తే ఆ నీడ మీ కన్నీళ్లను తుడుస్తుంది. మీరు నిరాశలో ఉన్నప్పుడు ఆ నీడ మీకు ఆశను చూపుతుంది. నా పిల్లలారా, మీలో కొందరు అంటున్నారు, ప్రభూ, నేను చేసిన తప్పులు చాలా ఉన్నాయి. నా హృదయం చాలా మురికిగా ఉంది. నా విశ్వాసం బలంగా లేదు. నా పిల్ల, పునరుత్థానం నా బలం, నీ బలం కాదు. నా శక్తి నీ శక్తి కాదు. నా ప్రేమ నీ ప్రేమ కన్నా గొప్పది. నీ తప్పులు నీ ఆత్మను చీకటి చేస్తాయి. కానీ నా పునరుత్థానం నీకు వెలుగును ఇస్తుంది. నీ పాపాలు నిన్ను కిందకి లాగుతాయి. కానీ నా కృప నిన్ను పైకి లేపుతుంది.
గతం ఎంత చేదుగా ఉన్నా భవిష్యత్తు అంత అందంగా మారుతుంది, నేను నీతో ఉన్నంత వరకు. గతం సమాధి, భవిష్యత్తు పునరుత్థానం. నీ కథ గతంతో ముగియదు. నీవు చీకటి చేత నిర్వచించబడవు. నీ ఆత్మ చీకటి చేత బంధించబడదు. ఎందుకంటే నేను లేచాను. మీరు కూడా లేవాలి. లేవబోతున్నారు. లేపుతాను. నా పిల్లలారా, మీరు ఎదురుచూస్తున్న ఒక పెద్ద ప్రశ్న: ప్రభూ, నా జీవితంలో పునరుత్థానం ఎప్పుడు? సమాధానం: నీ హృదయం నన్ను స్పృశించే క్షణం నుంచి ప్రారంభమవుతుంది. పునరుత్థానం శబ్దంతో రాదు. అది నిశ్శబ్దంలో పుడుతుంది. నీ ఒంటరితనంలో పుడుతుంది. నీ మౌనంలో పుడుతుంది. నీ కన్నీళ్లలో పుడుతుంది. మొదట నీ ఆత్మలో చిన్న వెలుగులా, తరువాత నీ ఆలోచనల్లో ఉదయం కిరణంలా, తర్వాత నీ జీవితంలో ప్రకాశించే వెలుగులా. ఆ రోజు వచ్చినప్పుడు నీ హృదయం నేల నుండి పైకెత్తబడుతుంది. నీ ఆత్మ బలపడి నిలబడుతుంది. నీ నడక మారుతుంది. నీ మాటలు మారుతాయి. నీ దృష్టి మారుతుంది. నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఎందుకంటే పునరుత్థానం అంటే మరణాన్ని తట్టుకుని జీవం పొందిన మహిమ. మీరు కూడా అదే మహిమను అనుభవించబోతున్నారు. నా పిల్లలారా, నేను ఈ రోజు చివరిగా మీకు చెప్పదలుచుకున్నది ఇదే. మీ చీకటి ఎంత లోతైనదైనా నా పునరుత్థానం అంత ప్రకాశవంతమైనది. మీ సమాధి ఎంత బరువైనదైనా నా శక్తి అంత బలమైనది. మీ కన్నీళ్లు ఎంత చేదుగా ఉన్నా నా ఓదార్పు అంత మధురమైనది. మీ గాయాలు ఎంత లోతైనవైనా నా నయం అంత సంపూర్ణమైనది. మీ ఆశ ఎంత చిన్నదైనా నేను దాన్ని మహిమగా మార్చగలను. నా పిల్లలారా, గుర్తుంచుకోండి. మీ కథ ముగియలేదు. మీ జీవితం ఆగలేదు. మీ ఆశ చనిపోలేదు. నేను లేచాను కాబట్టి మీరు కూడా లేస్తారు. మీరు కూడా వెలుగుతారు. మీరు కూడా నిలబడతారు. మీరు కూడా గెలుస్తారు. ఎందుకంటే యేసు పునరుత్థానం మన ఆశ. ఈ ఆశ ఎప్పటికీ మీను విడిచిపెట్టదు. మీ జీవితమంతా మీ చేతిని పట్టుకుని నడుస్తుంది. నేను మీతో ఉన్నాను. ఎల్లప్పుడూ.